సామెతల గ్రంథం 23వ అధ్యాయము 4-5 వచనాలు చదువుతూ ఉన్నాను. దైవ గ్రంథం కలిగిన వారు గ్రంథాన్ని ముందుంచుకొని వినడం ఎంతైనా దీవెనకరం. ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టుము. నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును. నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును. పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోవునట్లు అది ఎగిరిపోవును. విన్నారా? దేవుని వాక్యం ఎంత సూటిగా మళ్ళీ హెచ్చరిస్తుందో చూశారా? ఐశ్వర్యం పొంద ప్రయాసపడకుము అన్నాడు. ఒకవేళ అట్టి అభిప్రాయము కలిగినా దాన్ని విడిచిపెట్టు అన్నాడు. మనుషులము గనుక అలాంటి అభిప్రాయము కలిగి ఉండడం ఇది సామాన్యమైన విషయమే. మన చుట్టూ ఉన్న ప్రజలను చూస్తూ ఉన్నాం. మానవులము గనుక ఖచ్చితంగా వారిలాగానే ఉండాలని ఆశపడటం, పొందాలని ఆశపడటం అనేది సామాన్యమైన సంగతే. ఎవరో పెద్దలు సామెత అన్నారు కదా, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా కొన్నిసార్లు కొందరు చూసి వారి వలె ఆ స్టేటస్ మనం కూడా కలిగి ఉండాలని ఆశపడడం అనేది గమనిస్తూ ఉన్నాం. ఒకవేళ అలాంటి అభిప్రాయం ఉన్నా దాని నుండి నువ్వు తొలగిపోవాలని దేవుని వాక్యం స్పష్టంగా చెబుతోంది. రండి, ఐశ్వర్యము ఎవరిస్తారు అంటే మన ప్రభువే కదా. ఆయన అనుమతి లేకుండా ఏమీ మనం పొందలేం. ఆయన ఇచ్చేవాడు ఆయనే. సామెతల గ్రంథంలో 22వ అధ్యాయము నిన్నటి అధ్యాయంలో 3వ వచనాన్ని, 2వ వచనాన్ని మనం గమనిస్తే, ఐశ్వర్యవంతులను దరిద్రులను కలిసి ఉందురు అన్నాడు. వారిని కలగజేసిన వాడు యెహోవాయే. మాత్రమే కాదు, భక్తిపరురాలైన హన్నా ప్రార్థన విజ్ఞాపన ప్రార్థన గీతాన్ని మనం చదివితే సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయము 7వ వచనంలో హన్నా ఇలాగూ ప్రార్థన చేస్తుంది, యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలగజేయవాడు ఆయనే అనే మాట ప్రస్తావించబడింది. ప్రియులారా, ఈ మాట అక్షరాల నెరవేరింది చాలామంది జీవితాల్లో ఉన్నాయి. కానీ మెట్టుకు సొలొమోనును జ్ఞాపకం చేస్తున్నాను. రాజుల మొదటి గ్రంథంలో సొలొమోనుకు ఐశ్వర్యమును కలగజేసిన వాడు ఆయనే. అడగలేదు, కానీ దేవుడు ఇవ్వాలనుకున్నాడు, ఇచ్చాడు. అడగవలసింది మనం అడిగితే మనం అడగంది కూడా దేవుడు మనకు తప్పక అనుగ్రహిస్తాడు. మరలా గుర్తు చేస్తున్నాను, ఏదైతే అవసరమో, ఏదైతే అడగవలసి ఉందో దాన్ని మాత్రం మనం అడగగలిగితే మనకు ఇంకా ఏవైతే అవసరమో మనం అడగనివి కూడా దేవుడు తప్పక అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని లేఖనము స్పష్టంగా చెబుతోంది. ఐశ్వర్యం పొందుదాం, కానీ దాని కొరకై ప్రయాసపడుతూ ప్రభుకు దూరం కావడం మాత్రం ఎంత మాత్రం క్షేమం కాదు. అంటే నీ ఐశ్వర్యము దేవుని వలన మాత్రమే కలిగి ఉన్నావు అనే సంగతిని మర్చిపోవద్దని మనవి చేస్తున్నాను. శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును అనే మాట 10వ అధ్యాయము సామెతల గ్రంథం 4వ వచనంలో మనం గమనిస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము స్పష్టంగా చెబుతుంది, ఐశ్వర్యము దేవుడు అనుగ్రహించు దానము అని. కాబట్టి ఐశ్వర్యం పొందటానికి నీ ప్రయాస కాదు, కానీ నువ్వు ఏది చేస్తున్నావో దాంతో తృప్తి కలిగి ఉందా, నువ్వు చేస్తున్న దాంట్లో శ్రద్ధ కలిగి ఉందాం. దేవుడే తగిన కాలమందు ఏది మనకి ఇవ్వాలో అది ఇవ్వగలిగిన వాడు అనే సంగతిని బైబిల్ స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. మరలా చెప్తున్నాను, నీ స్థితి ప్రస్తుతం ఏదైనా కావచ్చు, అందులోనే తృప్తి కలిగి ఉందా. నీవున్న స్థితి, నీవు చేస్తున్న పనిలో శ్రద్ధ కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు సహాయం చేయగలిగిన వాడు. నీ చేతుల కష్టార్జితమును అనుభవించినట్లుగా చేస్తాడు, నీ చేతుల కష్టార్జితమును అభివృద్ధి కూడా పరుస్తాడు అనే మాట మర్చిపోవద్దని దేవుని పేరట మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రండి, దేవుడిచ్చే ఐశ్వర్యం ఎప్పటికీ కూడా అది మనల్ని నష్టపరచదు. కానీ ఐశ్వర్యం పొందిన తర్వాత, దేవుడు నీ స్థితిని పెంచిన తర్వాత నష్టం వచ్చే అపాయం ఉంది అనే సంగతిని గమనించాలి. కొన్ని హెచ్చరికలను జ్ఞాపకం చేస్తాను, శ్రద్ధగా విందాం. తిమోతి మొదటి పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో ఐశ్వర్యము, ధనము కొన్నిసార్లు విశ్వాసము నుండి తొలగింపచేసే అపాయం ఉంది. జాగ్రత్త ప్రియులారా, ఐశ్వర్యం విశ్వాసము నుండి మనల్ని తొలగింపచేసే పరిస్థితి ఏర్పడవచ్చు గనుక జాగ్రత్తగా మనం ఉందాం. రెండవ మాట, తిమోతి మొదటి పత్రిక 6వ అధ్యాయంలో 17వ వచనంలో ఇంకో మాట గమనిస్తాం. ఐశ్వర్యం వలన గర్వము కూడా వచ్చే అవకాశం ఉంది. నీకు ఇచ్చినవన్నీ దేవుడిచ్చాడు అనే మాట మరిస్తే ఖచ్చితంగా గర్వం కూడా వచ్చే అవకాశం ఉంది గనుక జాగ్రత్త పడదాం. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అనే మాటతో ఆ వచనం ప్రారంభమవుతుంది. ప్రియులారా, జాగ్రత్త పడడం ఎంతైనా ఆశీర్వాదకరం. అంత మాత్రమే కాదు, ఐశ్వర్యం పెరిగి కొలది మూడవ హెచ్చరిక దినవృత్తాంతం రెండవ గ్రంథం 18వ అధ్యాయము మొదటి వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. యెహోషాపాతు ఆహాబుతో సహవాసం చేశాడు. చూశారా? యెహోషాపాతు ఆహాబుతో సహవాసం చేశారు. ఆస్తి పెరిగే కొలది గర్విష్ఠులు కావడం మాత్రమే కాకుండా మూడవది మన సంబంధ బాంధవ్యాల్లో తేడా రావటం అనేది జరిగే అవకాశం ఉంది. అన్యులతో సహవాసం చేయటం, దేవునికి అయిష్టమైన వారితో సహవాసం చేయటం అనేది ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్త ప్రియులారా, ఐశ్వర్యం పెరుగుతుందా? నీ సహవాసంలో మార్పు ఏదైనా వస్తే కొంత జాగ్రత్త పడడం ఎంతైనా దీవెనకరం ప్రియులారా. మాత్రమే కాదు, నాలుగవదిగా సామెతల గ్రంథం 30వ అధ్యాయము 9వ వచనంలో దేవుణ్ణి విసర్జించేంత నష్టం ఏర్పడవచ్చు. ఆగూరు చేసిన ప్రార్థన మనం ఎరుగుదాము కదా.
ఆగురు అంటాడు, నాకు కడుపు నిండుగా ఒకవేళ నువ్వు అనుగ్రహిస్తే దేవా అని చెప్పి తన రెండు మనవులు ప్రభు పాదాల దగ్గర చేసినట్లు మనం గమనిస్తాం. 30వ అధ్యాయంలో ఆ మాట మనం చూస్తాం. 9వ వచనంలో, ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో. ప్రియులారా వినరా, జాగ్రత్త పడదాం. ఐశ్వర్యం ఎక్కువయ్యే కొద్దీ, ధనం ఎక్కువయ్యే కొద్దీ, అందుకే అన్నాడు, నాకు ఐశ్వర్యము వద్దు, దారిద్ర్యం వద్దు, తగినంత నాకు దయచేయని దేవుని అడిగినట్లుగా మనం గమనిస్తాం. అంత మాత్రమే కాకుండా లూకా సువార్త 12వ అధ్యాయం 16 నుండి 21 వచనాలు చదివితే, ఇక ఆఖరికి దేవుని ఎడల కాకుండా తన ఎడల ధనవంతుడైనటువంటి వాడు దేవుణ్ణి అసలు గుర్తు చేసుకోవట్లేదు. ఎంత విచారకరమైంది. ఆ రాత్రి దేవుడు అతని ప్రాణాన్ని కోరినట్లుగా మనం గమనిస్తా ఉన్నాం. ప్రియ దేవుని పిల్లారా, మరొక హెచ్చరిక కూడా జ్ఞాపకం చేస్తున్నాను. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 12వ వచనంలో, ఇహమందు ధనవంతులైనటువంటి వారికి నిద్ర పట్టదు. విన్నారా ఈ మాట? ధనం ఎక్కువయ్యే కొద్దీ మన ఆరోగ్యం కూడా పాడయ్యే అవకాశాలు ఉన్న నిద్ర పట్టదు మాత్రమే కాదు, 6:10 తిమోతి మొదటి పత్రిక ప్రకారం చనిపోయే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అంటే ఇహమందు ధనవంతులైన వారు అది విశ్వాసం నుండి తొలగిస్తుంది. మరికొందరు తమ్మును తాము పొడుచుకొనిరి అని తిమోతి 2వ పత్రిక 6:10లో మనం చదువుతాం. ఈ మాటలన్నీ హృదయంలో భద్రం చేసుకుందాం. ఒకవేళ ఐశ్వర్యం పొందటానికి ప్రయాసపడినా అది నీ యొద్ద నుండి పారిపోతుంది అని ఆల్రెడీ మనము 23వ అధ్యాయము సామెతల గ్రంథం 5వ వచనంలో చదువుకున్నాం. ప్రియులారా, జాగ్రత్త పడదాం. ఉన్న దాంట్లో తృప్తి చెందుదాం. దేవుడిచ్చిన దాంతో దేవుని స్తుతిద్దాం. దేవునికి దూరం కాకుండా జాగ్రత్త పడడం ఎంతైనా ఆశీర్వాదకరం. వినండి, చివరిగా దేవుని బిడ్డలతో సహవాసానికి లేక పరిచర్యకు, ప్రభు పనికి, చివరకు ప్రభువుకే నిన్ను దూరం చేసే ఆస్తి నీకు అక్కరా, నీకు అవసరమా? ప్రభువుకు నిన్ను దూరం చేసే ఐశ్వర్యం మనకు అవసరమా? ఆలోచన చేయండి. ఉన్న దాంతో తృప్తి చెంది ప్రభువును గనపరదాం. ఈ దినమే కాదు, జీవితకాలమంతా ఈ హెచ్చరికను మనసులో ఉంచుకుందాం. అట్టి కృపా సహాయం పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక.